హాయ్ అండి, welcome to UG academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు మనం చిత్తూరు జిల్లాలో ఏ ర్యాంక్ వస్తే మాకు జాబ్ వస్తుందో ఒకసారి చూద్దామండి. ఎందుకంటే కర్నూలు తర్వాత మన రాష్ట్రంలో ఎక్కువగా కాంపిటీషన్ ఉన్న జిల్లా చిత్తూరు. ఈ జిల్లాలో నాన్ లోకల్లో ఎక్కువ మంది అభ్యర్థులు రాసే అవకాశం ఉంది. కావున ఈ జిల్లాలో నాన్ లోకల్ అభ్యర్థికి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది, అలాగే లోకల్ అభ్యర్థికి ఏ ర్యాంక్ తెచ్చుకుంటే జాబ్ వస్తుందో ఒకసారి చూద్దామండి. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నామండి. పూర్తిగా ఎవరికైతే రోస్టర్ పాయింట్ గురించి అవగాహన లేదో వాళ్ళు మాత్రం ఈ వీడియో చూడండి. మీకు రోస్టర్ పాయింట్ గురించి అవగాహన ఉంటే ఈ వీడియో మీరు చూడని అవసరం లేదు, ఇది గమనిక. అలా చూసుకుంటే వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే గ్రాండ్ టెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం మన యూజీ అకాడమీ రెండు రకాల గ్రాండ్ టెస్ట్ సిరీస్ని లాంచ్ చేసిందండి. ఒకటి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అండి, రెండోది text book wise test series అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే యూజీ అకాడమీ యాప్ని ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసుకోండి. అందరూ రాయాలనే ఉద్దేశంతో కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే ఈ రోజు నుంచి మనం ఈ కోర్సు మీకు అందిస్తున్నామండి. రెండు వేల పద్దెనిమిది డిఎస్లో ఎవరైతే టాపర్ ఉన్నారో వాళ్ళతో బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే యూజీ అకాడమీ యాప్ని ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ టెస్ట్లో ఏంటి రాయండి, నచ్చితే మన కోర్సులో జాయిన్ అవ్వండి. ఒకసారి చూద్దాం. ఈ డిఎస్సిలో చిత్తూరులో ఉన్న పోస్టుల వివరాలండి. చూసుకుంటే ఇలా క్యాస్ట్ వైజ్ మొత్తం కూడా ఉన్నాయి చూడండి. ముందుగా ఇక్కడ లోకల్ ఓపెన్ అని రెండుగా డివైడ్ చేయడం జరిగింది. గత డిఎస్సిలో ఇలా ఉండేది కాదు, మనమే ప్రత్యేకించి ఓపెన్ ట్వంటీ పర్సెంట్ కట్టుకునే వాళ్ళము. ఈ డిఎస్సిలో ఇబ్బంది లేకుండా వాళ్ళే లోకల్ ఓపెన్ అని ఇవ్వడం జరిగింది. ఎవరైతే నాన్ లోకల్లో రాద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఓపెన్ ఉన్న పోస్టుల్లో సెలెక్ట్ అవ్వాలి, లేకపోతే జాబ్ రాదు. అంటే చూసుకుంటే ఎవరైనా సరే నాన్ లోకల్ అభ్యర్థి నాన్ లోకల్లో సెలెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ అరవై ఎనిమిది ర్యాంకు లోపు వాళ్ళు ఉండాలి. మీరు మొదటి అరవై ఎనిమిది ర్యాంకు లోపు ఉంటే ఖచ్చితంగా మీకు జాబు వస్తుంది. ఈ అరవై ఎనిమిది పోస్ట్ అయిపోయిన తర్వాత చాలామంది ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఈ అరవై ఎనిమిది పోస్ట్ ఫిల్ అయిన తర్వాత నెక్స్ట్ రెండు వందల ఎనభై పోస్టులు ఫిల్ చేస్తారు అనుకుంటున్నారు. కానీ అలా చెయ్యరు. ఈ ఓపెన్ పోస్ట్ అయిన అరవై ఎనిమిది పోస్ట్ ఫిల్ అయిన తర్వాత నెక్స్ట్ క్యాస్ట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ రెండు వందల ఎనభై పోస్ట్ అనేవి ఫిల్ అవ్వు. ఈ రెడ్ కలర్ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత అప్పుడు నాన్ లోకల్ వాళ్ళు పక్కన పెట్టేసి లోకల్ వాళ్ళతో ఈ పోస్టులు అనేవి ఫిల్ చేస్తారు. ఫస్ట్ నేను నాన్ లోకల్ వాళ్ళు ఏ ర్యాంక్ వస్తే సెట్ అవుతారో చెప్తాను, తర్వాత లోకల్ వాళ్ళకి చెప్తాను. చూసుకుంటే నాన్ లోకల్ వాళ్ళు మొదటి అరవై ఎనిమిదిలో ఉండాలి, ఉంటే జాబ్ పక్కా. ఆ తర్వాత ఒకవేళ లేకపోతే అరవై తొమ్మిదో ర్యాంక్ అనేది ఎవరో చూస్తారండి. అరవై తొమ్మిది ర్యాంక్ సపోజు బీసీడీ అనుకోండి, మీకు బీసీడీకి ఇక్కడ పదకొండు పోస్టులు ఉన్నాయి. ఈ అరవై తొమ్మిదో ర్యాంక్ అబ్బాయిని లేదా అమ్మాయిని ఇక్కడికి పంపిస్తారు. అప్పుడు ఇక్కడ ఒక పోస్ట్ పోతుంది, ఇక్కడ పది పోస్టులు మిగులుతాయి. అలాగే డెబ్బై ర్యాంకు బీసీఏ అనుకోండి అనుకోండి అనుకుంటే ఇక్కడ బీసీఏకి నాన్ లోకల్లో పదమూడు పోస్టులు ఉన్నాయి. ఈ డెబ్బై ర్యాంక్ పర్సన్ని ఇక్కడికి పంపిస్తారు. అప్పుడు ఇక్కడ ఒక పోస్ట్ తగ్గుతుంది, పన్నెండు పోస్టులు ఉంటాయి. అలాగా డెబ్బై ఒకటి ఇలా మొత్తం కూడా నెక్స్ట్ ర్యాంకుల్ని వీటిలో ఫిల్ చేయడం జరుగుతుంది. ఇలా ఫిల్ చేసిన తర్వాత నాన్ లోకల్ వాళ్ళందరినీ పక్కకు తీసేసి మిగతా పోస్టుల్ని లోకల్ అభ్యర్థులతో ఫిల్ చేస్తారు. అయితే ఇప్పుడు నేను అంచనా వేస్తున్నా ఎలా జరగవచ్చని చూసుకుంటే, ఇది రెండు వేల రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఆ క్యాస్ట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో పాత లిస్ట్ ప్రకారం అబ్జర్వ్ చేసి రాశాను. ఇక్కడ ఓసీ వాళ్ళు మొదటి వందలో ఇరవై ఆరు మంది ఉన్నారు, రెండో వందలో ముప్పై రెండు మంది ఉన్నారు, రెండు వందల నుంచి మూడు వందలకి ఇరవై ఆరు మంది ఉన్నారు. అలాగా చూసుకోండి, ఇక్కడ ఇక్కడ మొదటి వందలో బీసీఏ వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు, బీసీబీ వాళ్ళు పదిహేను మంది ఉన్నారు, బీసీసీ వాళ్ళు లేరు, బీసీడీ వాళ్ళు ఇరవై ఒక్క మంది ఉన్నారు, బీసీఈ వాళ్ళు నలుగురు ఉన్నారు, ఎస్టీ వాళ్ళు లేరు, ఎస్సీ వాళ్ళు థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. అయితే దాని ప్రకారంగా నేను అంచనా వేస్తున్నా, ఇక్కడ బీసీఏకి పదమూడు పోస్టులు ఉన్నాయి. అయితే ప్రతి ఐదుగురిలో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే, అంటే ఇక్కడ ఎక్కడ నుంచి ఇక్కడ అరవై తొమ్మిది నుంచి చూసుకుంటే అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు ఈ ఐదింటిలో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే, అలాగా పదమూడు ఇంటూ ఐదు మొత్తం అరవై ఐదు ర్యాంక్స్ వరకు మనకి పర్వాలేదు. సో ఇవి అరవై ఎనిమిది, ఇవి అరవై ఐదు, నూట ముప్పై మూడు. అంటే బీసీఏ అభ్యర్థి నూట ముప్పై మూడు ర్యాంక్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. క్లారిటీ. అలాగే చూసుకుంటే బీసీబీ, బీసీబీ చూసుకుంటే పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. అలాగే ప్రతి ఐదుగురిలో ఒక బీసీబీ అభ్యర్థి ఉన్నారు అని అనుకుంటే అనుకుంటే ఇక్కడ పద్దెనిమిది ఐదు తొంభై ర్యాంకులు ప్లస్ ఇవి అరవై ఎనిమిది ర్యాంకులు కలుపుకుంటే నూట యాభై ఎనిమిది ర్యాంక్ వరకు కూడా వస్తే బీసీబీ వాళ్ళు నాన్ లోకల్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఇక్కడ బీసీసీ, ఇక్కడ నాన్ లోకల్ ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ ఎందుకు నేను రాయలేదంటే మొ గత డిఎస్సిలో మొదటి రెండు వేల ర్యాంకుల్లో ఒకే ఒకరు ఉన్నారు. సో ఇప్పుడు అంచనా వేయడం కొంచెం కష్టతరమే, అందుకే ఇది విడిచిపెట్టాను. రెండోది చూసుకోండి, నెక్స్ట్ బీసీడి పదకొండు పోస్టులు ఉన్నాయి. ప్రతి ఐదుగురిలో ఇక్కడ అరవై తొమ్మిది ర్యాంకు నుంచి ప్రతి ఐదుగురిలో ఒక బీసీడీ అభ్యర్థి ఉన్నారు అని అనుకుంటే పదకొండు ఇంటూ ఐదు యాభై ఐదు ర్యాంకులు ప్లస్ అరవై ఎనిమిది అంటే నూట ఇరవై మూడు ర్యాంకు వస్తే నాన్ లోకల్లో బీసీడీ అభ్యర్థి సెలెక్ట్ అవ్వచ్చు. అలా చూసుకుంటే బీసీఈ అంటే ఇక్కడ ఏడు పోస్టులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కాంపిటీషన్ కొంచెం తక్కువ ఉంది. ఎందుకంటే చూడండి, మొదటి వందలో నలుగురు ఉన్నారు, రెండవ వందలో కూడా నలుగురే ఉన్నారు. కావున ఇక్కడ ప్రతి ఇరవై మందికి ఇక్కడ డెబ్బై తొమ్మిది ర్యాంక్ నుంచి ప్రతి ఇరవై మందికి ఒక బీసీ అభ్యర్థి ఉన్నారు అని అనుకుంటే నాకు ఇక్కడ ఏడు ఇంటూ ఇరవై నూట నలభై ర్యాంకులు ప్లస్ ఇవి అరవై ఎనిమిది కలుపుకుంటే నాన్ లోకల్లో బీసీ అభ్యర్థికి రెండు వందల ఎనిమిది ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఎస్టీ కమ్యూనిటీలో ఇక్కడ మొదటి ఐదు వందల ర్యాంకులో గత డిఎస్సిలో నలుగురే ఉన్నారండి. ఇక్కడ కొంచెం అంచనా వేయడం కష్టం, కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, నో ప్రాబ్లం. అలా చూసుకుంటే ఎస్సీలో గ్రూప్ వన్లో పది పోస్టులు ఉన్నాయి. నేను ఇక్కడ మొదటి వందలు ఇక్కడ థర్టీన్ మెంబర్స్ ఉన్నారండి, సెకండ్ హండ్రెడ్లో ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. అందువల్ల నేను ప్రతి ఏడుగురిలో ఒక ఎస్సీ అభ్యర్థి ఉన్నారు అని అనుకొని అనుకుంటే పది ఇంటూ ఏడు డెబ్బై ర్యాంకులు ప్లస్ ఇవి అరవై ఎనిమిది కలుపుకుంటే నూట ముప్పై ఎనిమిది అండి. అంటే ఎస్సీ వర్గంలో ఎస్సీలో గ్రూప్ వన్లో ఉన్న వాళ్ళకి నాన్ లోకల్లో ఉన్న వాళ్ళు వన్ థర్టీ ఎయిట్ ర్యాంక్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ గ్రూప్ టూలో పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ప్రతి ఏడుగురిలో ఒక అభ్యర్థి ఉన్నారనుకుంటే పద్నాలుగు ఇంటూ ఏడు తొంభై ఎనిమిది ప్లస్ ఇవి అరవై ఎనిమిది కలుపుకుంటే నూట అరవై ఆరు. అంటే నాన్ లోకల్లో ఎస్సీలో గ్రూప్ టూలో సెలెక్ట్ అవ్వాలంటే మన ర్యాంకు వన్ సిక్స్టీకి వచ్చి ఉండాలి. అలాగే ఎస్సీ గ్రూప్ త్రీలో పన్నెండు పోస్టులు ఉన్నాయి. ప్రతి ఏడుగురిలో ఒక అభ్యర్థి ఉన్నారనుకుంటే పన్నెండు ఇంటూ ఏడు ఎనభై నాలుగు ప్లస్ ఇవి అరవై ఎనిమిది అంటే నూట యాభై రెండు ర్యాంక్ వస్తే నాన్ లోకల్లో మనం సెలెక్ట్ అవ్వచ్చు. ఇక చూసుకుంటే ఈడబ్ల్యూఎస్, ఇక ఈ జిల్లాలో ఓసీ అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారండి. ఇక్కడ చూసుకోండి, గత డిఎస్సిలో మొదటి హండ్రెడ్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్, సెకండ్ హండ్రెడ్లో థర్టీ టూ, థర్డ్ హండ్రెడ్లో ట్వంటీ సిక్స్. ఓవరాల్గా ప్రతి నలుగురిలో ఒక ఓసీ అభ్యర్థి ఉన్నారు అనుకుంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే పద్దెనిమిది నాలుగు అండి, డెబ్బై రెండు ప్లస్ ఇవి అరవై ఎనిమిది అంటే వన్ సిక్స్టీ ర్యాంక్ వస్తే నాన్ లోకల్లో ఓసీ క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి చూసుకోండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా జస్ట్ అవగాహన కోసం మాత్రమే. మీకు రోస్టర్ పాయింట్ మీద అవగాహన ఉంటే ఈ వీడియో మీరు చూడడం అవసరం లేదు. మొత్తం ఒకసారి చూద్దామండి.
బీసీఏ అభ్యర్థి అయితే నూట ముప్పై మూడు ర్యాంక్ రావాలండి, వస్తే జాబ్ వస్తుంది నాన్ లోకల్లో. అలాగే బీసీబీ అభ్యర్థికి నూట ఎనిమిది నూట యాభై ఎనిమిది ర్యాంక్ వస్తే జాబ్ వస్తుంది, వచ్చే అవకాశం ఉంది. బీసీసీ అభ్యర్థికి పెద్ద ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, నో ప్రాబ్లం. బీసీడీ అభ్యర్థులు అయితే నూట ఇరవై మూడు ర్యాంక్ లోపు వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది నాన్ లోకల్లో. అలాగే బీసీఈ అభ్యర్థికి రెండు వందల ఎనిమిది ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది నాన్ లోకల్లో. ఎస్టీ అభ్యర్థులకి కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చిన జాబ్ వస్తుంది, నో ప్రాబ్లం. అలాగే ఎస్సీ గ్రేడ్ గ్రూప్ వన్ చూసుకుంటే వన్ థర్టీ ఎయిట్ ర్యాంక్ వస్తే నాన్ లోకల్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గ్రూప్ టూ చూసుకుంటే నూట అరవై ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్ఐ గ్రూప్ త్రీ చూసుకుంటే నూట యాభై ఏడు ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఎవరుంటే వాళ్ళకి వన్ ఫార్టీ ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నీకు కేవలం నేను వర్టికల్ రిజర్వేషన్ అనేది అమలు చేస్తూ ఇది చేయడం జరిగింది. హారిజంటల్కి వచ్చేసరికి ఇంకొంచెం డిఫరెంట్, కొంచెం ర్యాంక్ తగ్గే అవకాశం ఉంటుంది. కావున మీరు మేము చెప్పిన దానికంటే ఇంకా బెటర్ ర్యాంక్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను లోకల్ అభ్యర్థులకి ఏ ర్యాంక్ వస్తే జాబ్ వస్తుందో చెప్తాను, చూద్దాం ఒకసారి. లోకల్ అభ్యర్థులు అయితే ఈ పోస్టుకి ఎలిజిబుల్లే, ఈ పోస్టుకి ఎలిజిబుల్లే, అంటే లోకల్ ఓపెన్ ఈ రెండింటి కూడా ఎలిజిబుల్ అవుతారు. కావున కలుపుకుంటే ఇక్కడ ఈ రెండు కలిపితే త్రీ ఫార్టీ నైన్ అంటే మూడు వందల నలభై తొమ్మిది పోస్టులు ఓపెన్లో ఉన్నట్టుగా లోకల్ అభ్యర్థులకి. ఇవి చూసుకుంటే అయితే ఇప్పుడు క్యాష్ చూసుకుంటే ఈ రెండు కలుపుకుంటే అరవై రెండు పోస్టులు వచ్చాయి. అరవై రెండు ఇంటూ ఐదు అంటే ప్రతి ఐదేరులో ఒక బీసీఏ అభ్యర్థి ఉన్నారనుకుంటే అరవై రెండు ఇంటూ ఐదు మూడు వందల పది ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే ఆరు వందల యాభై తొమ్మిది. అంటే లోకల్ బీసీఏ అభ్యర్థికి ఆరు వందల యాభై తొమ్మిది ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బెటర్ ర్యాంక్ వస్తే గుడ్, ఈ ర్యాంకు వరకు వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీసీబీ చూసుకుంటే ఈ రెండు కలుపుకుంటే మొత్తం పోస్టు ఎనభై ఎనిమిది ఇంటూ ఐదు, ప్రతి ఐదుగురిలో ఒక బీసీ బి అభ్యర్థి ఉన్నారనుకుంటే ఎనభై ఎనిమిది ఇంటూ ఐదు కలుపుకుంటే నాలుగు వందల నలభై ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే ఏడు వందల ఎనభై తొమ్మిది. అంటే లోకల్ బీసీబీ అభ్యర్థికి ఏడు వందల ఎనభై తొమ్మిది ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే బీసీసీ అయితే బీసీసీ మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. అయితే గత డిఎస్సిలో మొదటి రెండు వేల ర్యాంకులో ఒక అభ్యర్థి ఉన్నారు. కావున ఇక్కడ చూసుకుంటే మనకి అరౌండ్ ఒక సెవెన్ థౌజండ్ ర్యాంక్ వచ్చిన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. బీసీడీ చూసుకుంటే మొత్తం పోస్టులు అరవై మూడు ఇంటూ ఐదు వేసుకుంటే మూడు వందల పదిహేను ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే ఆరు వందల అరవై ఆరు ఆరు వందల అరవై నాలుగు ర్యాంక్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. బీసీ చూసుకుంటే ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ రెండు కలపండి ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ప్లస్ ప్రతి ఇరవై మందిలో ఒక బీసీఈ అభ్యర్థి ఉన్నారనుకుంటే ముప్పై ఐదు ఇంటూ ఇరవై ఏడు వందలు ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే వెయ్యి నలభై తొమ్మిది ర్యాంక్ వస్తే లోకల్ బీసీఈ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ చూసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి. ప్రతి వంద మందిలో ఒక ఎస్టీ అభ్యర్థి ఉన్నారనుకుంటే ఏడు వందల ర్యాంకులు ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే వెయ్యి నలభై తొమ్మిది ర్యాంక్ వస్తే ఎస్టీ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్సీ గ్రూప్ వన్లో మొత్తంగా యాభై ఆరు పోస్టులు ఉన్నాయి ఇంటూ ఏడు అండి. అంటే ప్రతి ఏడుగురిలో ఒక ఎస్సీ గ్రూప్ వన్ అభ్యర్థి ఉన్నారనుకుంటే యాభై ఆరు ఇంటూ ఏడు మూడు వందల తొంభై రెండు ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే ఏడు వందల నలభై ఒక ర్యాంక్ వస్తే లోకల్ ఎస్సీ గ్రూప్ వన్ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ గ్రూప్ టూలో మొత్తం అరవై ఏడు పోస్టులు ఉన్నాయి ఇంటూ ఏడు, ప్రతి ఏడుగురిలో ఒక అభ్యర్థి అనుకుంటే అరవై ఏడు ఇంటూ ఏడు నాలుగు వందల అరవై తొమ్మిది ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది ఇదికొంటూ ఎనిమిది వందల పద్దెనిమిది ర్యాంకు వస్తే ఎస్సీ గ్రూప్ టూ అబ్బాయికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్సీ గ్రూప్ త్రీ చూసుకుంటే మొత్తం పోస్టులు యాభై నాలుగు ఇంటూ ఏడు, ప్రతి ఏడుగురిలో ఒక ఎస్సీ గ్రూప్ త్రీ అబ్బాయి అదే పర్సన్ ఉన్నారు అనుకుంటే యాభై నాలుగు ఇంటూ ఏడు ఈక్వల్ టు మూడు వందల డెబ్బై ఎనిమిది ప్లస్ మూడు వందల నలభై తొమ్మిది కలుపుకుంటే ఏడు వందల ఇరవై ఏడు ర్యాంక్ వస్తే ఎస్సీ గ్రూప్ త్రీ అబ్బాయికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూ చూసుకుంటే ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఎనభై ఎనిమిది ఇంటూ నాలుగు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది కావున ఎనభై ఎనిమిది ఇంటూ నాలుగు అయితే మూడు వందల యాభై రెండు ప్లస్ ఇవి మూడు వందల నలభై తొమ్మిది అంటే అరౌండ్ ఏడు వందల ర్యాంక్ వస్తే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమేనండి, ఒకసారి చూసుకోండి. ఈ ర్యాంక్ కంటే మీరు తక్కువ ర్యాంక్ ఉండడానికే ట్రై చేయండి. ఫస్ట్ ఓపెన్లో ఉండడానికి ట్రై చేయండి. లేని పక్షంలో ఈ ర్యాంక్ కంటే తక్కువలో ఉంటే లోకల్ అభ్యర్థికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా వెర్టికల్ రిజర్వేషన్లో చెప్పానండి. హారిజాంటల్ రిజర్వేషన్ అనేది అప్లై అయ్యేసరికి ఇంకొంచెం బెటర్ ర్యాంక్ మీకు రావాల్సిందే, ఎందుకంటే అక్కడ కొన్ని పోస్టులు వాళ్ళకి పోతే కనుక. అయితే ఇక్కడ ఎందుకు నేను హారిజాంటల్ రిజర్వేషన్ అనేది పెద్దగా స్ట్రెస్ చేయలేదంటే మెయిన్గా ఇక్కడ ఎక్కువగా హారిజాంటల్ రిజర్వేషన్లో ఉమెన్ కేటగిరీ ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుందండి. వాళ్ళకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కావున. సో మిగతా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే మాత్రం ఫోర్ పర్సెంట్ కావున పెద్దగా మీకు ఇంపాక్ట్ చూపించరు. కానీ women's category thirty three percent కావున మీకు అక్కడ ఇంపాక్ట్ చూపిస్తారు. అయితే చిన్న లాజిక్ ఉంది. ఇక్కడ చూడండి, ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి? మూడు వందల నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మూడు వందల నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇక్కడ థర్టీ త్రీ పర్సెంట్ అరౌండ్ ఒక వన్ ట్వంటీ పోస్టులు వస్తాయండి. వస్తే వాళ్ళకి ఈ మూడు వందల నలభై తొమ్మిదిలో ఉమెన్ కేటగిరీకి ఉన్న నూట అరవై పోస్టులు నూట ఇరవై పోస్టులు కేటాయించ ప్రత్యేకించి వాళ్ళ కోసం కేటాయించబడవు. ఈ మూడు వందల నలభై తొమ్మిదిలో నూట ఇరవై మంది ఫిమేల్స్ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు అయిపోయినట్టుగా. అంటే ఈ మూడు వందల నలభై తొమ్మిదిలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారో లెక్కిస్తారండి. సపోజ్ ఒక నూట యాభై మంది ఉన్నారు అనుకోండి, అంటే వీళ్ళకి వచ్చినవేమో నూట ఇరవై, ఉన్న వాళ్ళు నూట యాభై, అంటే ప్రత్యేకించి మరి వాళ్ళ కోసము థర్టీ త్రీ పర్సెంట్ కేటాయించరు. ఆల్రెడీ ఇందులో ఈ నూట యాభై మంది ఉన్నారు కావున ఆటోమేటిక్గా థర్టీ త్రీ పర్సెంట్ అమలు అయిపోయినట్టుగా భావిస్తారు. అందువల్ల ఆ పెద్దగా ఎఫెక్ట్ ఉండదనేసి ప్రత్యేకించి ఇందులో చెప్ప చెప్పలేదు. సో మా యొక్క విశ్లేషణ మీకు నచ్చితే వెంటనే యూజీ అకాడమీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది కేవలం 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 అవగాహన కోసం మాత్రమే. మీకు రాష్ట్ర పాయింట్ గురించి పూర్తిగా అవగాహన ఉంటే ఈ వీడియో మీరు చూడని అవసరం లేదు. Thank you.